హలో అండి, ఈరోజు మనం ఈ వీడియోలో మిల్లెట్స్ని మన డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలా వండుకుంటే దాని నుండి కంప్లీట్ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ మన బాడీకి ఉంటుందో తెలుసుకుందాం. ఫస్ట్ రూల్ ఏంటి అంటే మిల్లెట్స్ని ఖచ్చితంగా 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టాలి. కుదిరితే మొలకలు వచ్చేంత వరకు కూడా ఉండొచ్చు. మొలకలు వచ్చేంత వరకు ఉంచమని ఎందుకు అడ్వైస్ చేస్తున్నానంటే దాంట్లో ఉండే anti nutrients like phytic acid లాంటివి మన న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ని తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది అవ్వకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా స్ప్రౌటింగ్ అవ్వాలి. అండ్ వండుకునే ముందల ఖచ్చితంగా ఒక 3 to 4 times మిల్లెట్స్ని వాష్ చేసుకోండి. మిల్లెట్స్ని రకరకాలుగా చేసుకోవాలి. చేసుకున్నప్పుడల్లా అంటే ఒకరోజు ఉప్మా, ఒకరోజు కిచిడి, ఒకరోజు రైస్ లాగా వండుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మిల్లెట్స్ని పిండిలాగా చేసుకొని దాంతో స్నాక్స్ లేకపోతే చపాతీ అలాంటివి చేసుకోవాలి. ఇంకా మిల్లెట్స్ని తింటున్నప్పుడు ఖచ్చితంగా వాటితో పేరప్ చేసే వెజిటేబుల్స్, సలాడ్స్ అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సో రోజు మీరు చేసుకునే కర్రీని రైస్తో ఎలా మిక్స్ చేసుకొని తింటారో అలాగే మిల్లెట్తో కూడా మిక్స్ చేసుకొని తినండి. అండ్ millets కర్డ్ మిక్స్ చేసుకొని ఖచ్చితంగా తినండి. ఒకవేళ మన బిజీ షెడ్యూల్లో మిల్లెట్స్తో పాటు కర్రీ చేసుకునే అంత టైం లేదన్నప్పుడు ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి జస్ట్ స్టిర్ ఫ్రై చేసుకొని దాంట్లో అద్దుకొని అయినా తినాలి ఖచ్చితంగా. సో ఈ విధంగా ఈ టిప్స్ అన్నీ పాటిస్తే ఖచ్చితంగా millets నుంచి మనకి కంప్లీట్ న్యూట్రియంట్ అబ్సార్ప్షన్ ఉంటుంది.